ఇదిగో తౌడు కత్త ఎక్కువండి నాలుగు లీటర్ల పాలు ఎక్కువ ఎత్తది ఏది అమ్మడు దుఃఖంగా ఉన్నావేటి అయ్యో ఇది మనకు అనవసర పని మీరు ఎక్కడ ఉన్నారేటండి అమ్మడు మీ కాడో సందేహం తీసుకోవాలని వచ్చానండి ఈ పాము పొట్ల చేయడితే కాటేదేటండి ఆ అదేనండి మీ ముందే కదండి పాము పుట్ల చేయటే నరసింహారు కట్టేయలేదండి వెళ్ళాడు దాన్ని అడిగేస్తే పోతే వస్తానండి ఎడ్లకి ఇష్టమైన రంగులన్నీ వేసుకోవడం నా నాకు ఇష్టమైన రంగే నేను వేసుకుంటాను వెళ్ళి చూసుకో ఎక్కడ ఈలో పెద్ద బదరు కొట్టిందే సరే ఇప్పుడు ఇస్తాను ఎవరి పేరు చెప్పి నేను నా నా పేరు రా నువ్వు ఇచ్చామని చెప్పి నేను ఇస్తాను సరే ఇచ్చేప్పుడు దేవుడి తెలుసుకుని దేవుడా ఇచ్చేటప్పుడు రా ఏ నరసింహ లోపలికి రావయ్యా ఇదిగోస్తా నరసింహ మీకు ఒకటి చెప్పాడు అదేమేదు మంచి విషయమే అబ్బాయి కాపీ తీసుకురా సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి నా ప్రాణాలు కాపాడావు నీ మీరు మర్చిపోలేను ఏం మావయ్యా చిన్నపిల్లలాగా నీలో అంబరి నా ప్రాణం అయ్యా దానికి ఏమన్నా జరిగితే నా ప్రాణం ఉండదు అందుకే అలా అన్నాను ఏమిటండి నుంచి బట్టే మాట్లాడుతున్నారు కూర్చో నమస్కారం నమస్కారం అదేటండి పాము పుట్ల సిగరెట్ పావునట్టుకున్నారు కాటి లేదటండి నువ్వురా నువ్వు కూర్చోవు విడు మావారి జింక్ చేల్ల కళ కళలతోనే అనుకున్నాను నచ్చివా నువ్వు వచ్చేవా హాయ్ ప్రకాష్ ఎలా ఉన్నా బావున్నా ఓ నేను ఇప్పుడు బావగారు అని పిలవాలి కదా చల్లే ఊరుకు అరే కూర్చోవయ్యా ఏట్ నువ్వు సీటు పాటు వేసి ఉంచుటావు ఇంట్లో అంత బాగున్నారా ఆ బాగున్నారు ఆ మావయ్య పిల్ల తరపు నుంచి నచ్చి తరదానికి అయితే స్పెషల్ గా చేయాలని అమ్మటం ఏముంది అయ్యా స్పెషల్ గా పిల్లని పంపితే చాలు అదే స్పెషల్ ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్ కొత్త పెట్టి కొడుకు చిక్కుపడుతున్నాడు అచికెళ్లా ఉన్నాయి బాగున్నాయి ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు చెప్తా అసలే దీనికి మతి మరుపు ఎక్కువ నువ్వు నిచ్చిదా చూడాలన్నావు వెళ్ళి చూడు నిన్నే చూశాను బాగుంది నిన్న నువ్వు చూసింది నా డ్రస్ రా నీ డ్రెస్ వెళ్ళి చూడు చూసింది రాజకీయాల్లో వెళ్ళొద్దా అంటే వెళ్ళావు ఉన్నమతి కాస్త పోయింది సరిగ్గా చూడరా చూస్తేనే కదా తెలిసేది అలాగే అలాగే నచ్చు వెళ్ళి చూసేస్తాను అలాగే మీరు మాట్లాడుతూ ఉండండి నేను ఇప్పుడు అదే మా కూర్చో ఎన్నిసార్లు వేస్తావు ఒకసారి లేవడానికి అందరు ఏడుస్తుంటే ఫైన్ ఫైన్ ఎందుకు పనిచేసే వాళ్ళకి మర్యాద ఇస్తున్నారు కూర్చోండి ఏంటి నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు కాపీ పొరపాటు నాది ఎందుకు ఆవేశపడతారు వేసిపడి ఆడదే సుఖపడినట్లు చరిత్రలో లేదు బాయ్ నీలాగే నడుస్తున్నాడని వెనకాల నడమంటావా ఈ రోజు వాడు పిల్లలతో కడుతున్నాం వాడే హీరో ఒక రోజుకే కాదు అయినా చాలా చీప్ గా ఉంది పవర్ అంటే పెళ్లి చేసుకుంటే అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలి ఇప్పుడు ఈ వేషాలు చూసినందుకో నేను తస్తే పెళ్లి చేసుకోదు అందుకే తప్పించుకుంది నరసింహ నీ డ్రెస్ ఎవరిదాన్ని చూసుకో అవేం బాగలేదు నీ డ్రస్ నేనే నరసింహ నీకు డ్రెస్ ముఖ్యవా నా పెళ్లి ముఖ్యవా బాగా ఆనంద ఇంకెవరండి నాకు పిల్లలు ఇస్తారా అది కరెక్ట్ సర్లే ఉత్తుకేసుకుంటా ఉత్తుకునే టైం ఉంటే నేను ఉతుకునేనా అంత టైం లేదు వీడికి పిల్లని చూడటానికి వెళ్తామే ఒక కర్మ పైగా నడిచి వెళ్తావు ఇల్లు లోల్సింది

నరసింహమా పెళ్లి కొడుకు నేనే ఇక మీద డ్రెస్ మాత్రం ఇది కాదు ఓకే ఇందులో పెళ్లి కొడుకు ఎవరు అనా పెళ్లి కొడుకు వీడే కానీ వీడు డ్రెస్ నాది కాదు వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి డ్రెస్ గురించి ఆ పెళ్ళిళ్ళు ఇటు అవును కదా లేదు ఫాల్ట్ ఉంది రండి రండి పెళ్లి అంత పెళ్లి కొడుకులో పడేటి రండి పెళ్లి కొడుకు నేను కాదు పెళ్లి కొడుకు వీడు కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి మాట్లాడు నర్సింహ దగ్గరికి రామ్మా పెళ్లి కొడుకు దేని దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో అదే పోదామ్మాదా ఇందులో పెళ్లి కొడుకు ఎవరు నాకే తలపెట్లేదు నువ్వే అడగమ్మాడుతున్నాడు అ పెళ్ళి కొడుకు విడనమ్మ కానీ విడేశుకున్న డ్రెస్ గురించి నేను మర్చిపోయాను మర్చిపోయాను పెళ్ళి కొడుకు పిచ్చలా నాకు నీ డ్రెస్ వద్దు ఈ పెళ్లి వద్దు జీవితాంతం బ్రహ్మచారిని ఉండొ ధైర్యంగా ఏ నాకొద్దు నువ్వు మళ్ళీ బురదలో పడుకోవడనే నీ జీప్ లో తీసుకెళ్తాను పెళ్ళి ఒప్పుకుందంటే వచ్చేనలే నీ పెళ్లి

ఒక ఆడపిల్ల ముందు నా పరువు తీస్తారెందుకు దద్దమ్మలారా పండు రావతలకి తను ప్రత్యేకం కదా నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళటం ఎలాగానే ఆలోచిస్తున్నావు దీనికి ఎంత వస్తామే సరే వెళ్తా నువ్వెంతో అదృష్టవంతు ఎందుకు నాకే నువ్వు నచ్చావే నా అందం చూసి అంతస్తు చూసి అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అందగాళ్ళు నా కోసం వలవేసి చూశారు మన దేశంలో మాత్రమే కాదు విదేశాల్లో కూడా కానీ వాళ్ళెవరూ నాకు నచ్చలేదు బట్ నువ్వు నాకు నచ్చావు నువ్వు అదృష్టవంతుడివే కదా నా చిన్న వయసులో నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు పాత విషయాలు నా జ్ఞాపకం లేవు కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుంటారు అదేమిటో తెలీదు నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది దొంగసారాని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది నువ్వు ఎద్దును లొంగ తీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది నా ఇంటికే వచ్చి నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి అన్నిటినీ మించి నీ స్టైల్ నాకు బాగా నచ్చింది ఇటువంటి ఫైవ్ డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాయలు చూసి నేను ఆనందించాను నువ్వెంతో అదృష్టవంతుడివి నాకు నచ్చిన విధంగా ఉన్నా ఐ వాంట్ ఎవ్రీథింగ్ బెస్ట్ ఇన్ మై లైఫ్ నా డ్రెస్ నా కార్ నా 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 ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను కట్టుకుపోయే మగాడు వరకు నీ వంటి ఒక మగాడిని పెళ్లి చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను నీ చెల్లెలికి నా అన్నయ్యకి జరబోయే రోజు మన అభిప్రాయం చెప్పు ఓకే నువ్వు సిగ్గుపడతావు నేనే చెప్తాను మ్యామ్ జస్ట్ మినిట్. మీ ఇష్టాలని చెప్పారు నా ఇష్టాన్ని వినలేదు నాకు మీరంటే ఇష్టం లేదు మీరు ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను ఆడపిల్ల మీరు కాదు ఆశపడుతున్నా ఇంకెవరిన ప్రేమిస్తున్నావా తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు నేను నేను దక్కించుకుని తీర్తాను అంతవరకు నేను వదిలిపెట్టను బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూశారన్నావుగా నాకింకో రూపం ఉంది ఆరు రూపాయలు ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు నా గురించి నీకు తెలీదు రాకు నీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా